ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీపై ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ కీలక ఆదేశాలు జారీ చేశారు. కలెక్టర్లతో శనివారం సీఎస్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సమావేశంలో పెన్షన్కు సంబంధించి పలు కీలక అంశాలపై చర్చించారు. జూలై ఒకటో తేదీ అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మందికి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటి వద్దే పెన్షన్ పంపిణీ చేయాలని ఆదేశించారు. పంపిణీకి సంబంధించి నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల నిధులను విడుదల చేసినట్లు సీఎస్ తెలిపారు. అదేవిధంగా పెన్షన్ల పంపిణీకి ఇతర ఫంక్షనరీల సేవలను కూడా వినియోగించుకునేందుకు జిల్లా కలెక్టర్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు వెంటనే ఆదేశాలు జారీ చేశారు చీఫ్ సెక్రటరీ. పెన్షన్ల పంపిణీ ప్రక్రియను జిల్లా కలెక్టర్లు గంట గంటకు పర్యవేక్షించాలని ఆయన ఆదేశించారు. సోమవారం ఉదయం ఆరు గంటలకు పెన్షన్ల పంపిణీ ప్రారంభం కావాలని సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ జూలై ఒకటో తేదీ తొంభై శాతానికి పైగా పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని చీఫ్ సెక్రటరీ ఆదేశించారు. పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం బ్యాంకులకు విడుదల చేసిన మొత్తాన్ని శనివారం రాత్రిలోగా విత్డ్రా చేసుకోవాలని స్పష్టం చేశారు. ఎక్కడైనా ఏ బ్యాంక్ అయినా డబ్బును శనివారం రాత్రికి ఇవ్వకపోతే అలాంటి బ్యాంకులు ఆదివారం తెరిచి ఉంచి సంబంధిత పెన్షన్ మొత్తాన్ని సిబ్బందికి అందివ్వాలని బ్యాంకులకు సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశాలు జారీ చేశారు. ఇక జూలై ఒకటో తేదీ నుంచి ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ మళ్లీ మొదలవుతోంది. అయితే ఈసారి వాలంటీర్లు ఇవ్వడం లేదు. ఆ స్థానంలో సచివాలయ ఉద్యోగులు పెన్షన్ పంపిణీ చేస్తారు. అధికారికంగా ఒక్కో గ్రామ సచివాలయంలో పన్నెండు మంది ఉద్యోగులు ఉంటారు. వీరిలో ప్రతి ఒక్కరికి పెన్షన్ పంపిణీకి యాభై గృహాలు కేటాయించనున్నారు. గతంలో వాలంటీర్లకు కూడా ఇలాగే యాభై గృహాలు కేటాయించారు. అయితే కొత్త ప్రభుత్వం వాలంటీర్ల స్థానంలో ఉద్యోగులతో పెన్షన్ పంపిణీ చేయిస్తామంటోంది. దీనిపై వైసీపీ అనుకూల మీడియా కూడా సెటైర్లు వేస్తోంది. ఉద్యోగాలు ఇచ్చిన జగన్ని కాదనుకున్నందుకు సచివాలయ ఉద్యోగులు ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నారని అంటోంది. ఇంతకీ పెన్షన్లు ఇవ్వడం సచివాలయ ఉద్యోగులకు భారమా లేదా వారి బాధ్యత? ఇక ఏపీలో గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల పనితీరు ఎలా ఉందనే విషయం అందరికీ తెలిసిందే. వీఆర్ఓ, పంచాయత్ సెక్రటరీ వంటి ఒకటి రెండు పోస్టులు మినహా మిగతా ఉద్యోగులకు కనీసం నెలలో పది రోజులు కూడా పూర్తి స్థాయిలో పని ఉండదు. మహిళా పోలీసులకైతే సరైన జాబ్ చార్ట్ కూడా లేకపోవడం విశేషం. ఆ ఉద్యోగులంతా సరైన పని చేయకుండానే జీతాలు తీసుకుంటున్నారనే అపవాదులు కూడా ఉన్నాయి. సచివాలయాల వల్ల ప్రజలకు జరిగిన మేలు కంటే దానికోసం ఖర్చు చేసిన చేస్తున్న సొమ్ము చాలా ఎక్కువ అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం మారాక మెల్లగా వారికి పని భారం పెరుగుతున్నట్లు చెప్పుకోవాలి. అయితే పెన్షన్ల పంపిణీ ఒకటి రెండు రోజుల్లో పూర్తి అవుతుంది కాబట్టి ఆ భారం కూడా కేవలం రెండు రోజులకు పరిమితమని చెప్పుకోవచ్చు. సచివాలయ వ్యవస్థను సృష్టించి ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకున్న గత వైసీపీ ప్రభుత్వం ఆ వ్యవస్థను సమర్థవంతంగా వినియోగించుకోలేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మెల్లగా వారికి పనులు చెప్పడం అలవాటు చేస్తోంది. ఈ క్రమంలో వాలంటీర్ వ్యవస్థ కనుమరుగవుతుందా లేక పదివేల రూపాయల పారితోషికంతో అది ఇంకా మిగిలే ఉంటుందా అనేది అనుమానమే. వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా పక్కన పెడితే మాత్రం చంద్రబాబు ఎన్నికల హామీని విస్మరించినట్లే అవుతుంది.
ఇక్కడ ఇంకో ప్రశ్న కూడా వినపడుతుంది. వాలంటీర్ ఉద్యోగమే కావాలని ఎవరైనా డిమాండ్ చేస్తున్నారా? ప్రత్యామ్నాయ అవకాశం కోసం వారు ఎదురు చూడడం లేదా? నెలకి పదివేల రూపాయల పారితోషికం తీసుకొని రెండు రోజులు పెన్షన్ పంపిణీ చేసి మిగతా రోజులు రెస్ట్ తీసుకోవాలని వాలంటీర్లు అనుకుంటున్నారా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరకాల్సి ఉంది. ఇక్కడ పెన్షన్ పంపిణీ విషయంలో కూటమి ప్రభుత్వం వేస్తున్న తొలి అడుగు ప్రశంసలు అందుకుంటుందో లేక కొత్త విమర్శలకు దారితీస్తుందో వేచి చూడాలి.